హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. ఈరోజైతే మా అమ్మ avakaya pachadi చేశారండి. అది మీకు ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం avakaya pachadi చేసేటప్పుడు మామిడికాయలు అనేవి మంచిగా ఎంచుకోవాలండి. దానివల్లే పచ్చడి గట్టిగా ఉండడం, ముక్క మెత్తబడిపోవడం లేకుండా బాగుంటుంది. మేమైతే ఇక్కడ మా చెట్టువే కోస్తున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మామిడికాయ చెట్టు అనేది ఉందండి, పచ్చడి మామిడికాయ. దీన్ని కొత్తపల్లి కొబ్బరి మామిడి అంటారు. ఈ కాయలో పీచు ఎక్కువ ఉంటుందండి, త్వరగా ముక్క మెత్తబడిపోదు, పచ్చడి చాలా రోజులు నిలవ ఉంటుంది. మా సైడ్ అయితే ఈ కాయలతోనే పచ్చళ్ళు అనేవి చేస్తారు. అలానే కారం కూడా మేము బయట కొనుక్కోమండి, ఇలా మిరపకాయలు అయితే కొనుక్కుంటాము. వీటిని ఆవకాయ మిరపకాయలు అంటారు. వీటిల్ని ఎండబెట్టి మిల్లో పౌడర్ చేపిస్తారు. ఇవి మామూలు కారం కంటే కూడా చాలా రెడ్గా ఉంటుందండి. దీనివల్ల పచ్చడి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. కోసుకున్న మామిడికాయలను అయితే ఇలా ఒక అరగంట సేపు నీళ్ళల్లోనే ఉంచుకోండి. వాటిని శుభ్రంగా మట్టి అది లేకుండా కడుక్కొని నీట్గా ఒక పొడిగుడ్డ తీసుకుని తుడుచుకోవాలి. సరిగ్గా తుడుచుకోకపోతే పచ్చడి అనేది త్వరగా బూజు వస్తుందండి. అందుకని జాగ్రత్తగా వాటర్ లేకుండా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి మామిడికాయల్ని. తర్వాత వెల్లుల్లిపాయల్ని ఇలా రెమ్మలు తీసేసి తొక్క కూడా తీసేసుకోండి. నీట్గా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎన్నన్నా వేసుకోవచ్చండి, మన ఇష్టం. వెల్లుల్లిపాయలు నచ్చే వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇలా పొట్టు తీసి వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకోండి. మామిడికాయలు అయితే మేము ఇంట్లోనే కట్ చేస్తున్నామండి. పల్లెటూరులో అయితే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు కదా, అలానే మా నాయనమ్మలు వచ్చి మా అమ్మకైతే హెల్ప్ చేస్తున్నారు. ఈ కాయల్ని కోసేటప్పుడు టెంక అనేది ప్రతి మొక్కకి రావాలండి. అలా వస్తేనే ముక్క అనేది మెత్తబడుకోకుండా పచ్చడి బాగుంటుంది. మీడియం సైజులో కట్ చేసుకోవాలి ముక్కల్ని. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత వాటి లోపల జీడి ఉంటుంది కదా, వాటిని కూడా తీసేయాలి. తీసేసి దానిపైన లోపల పొర కూడా ఉంటుంది టెంక మీద, ఆ టెంక మీద పొర కూడా తీసేసుకుని ఈ ముక్కలన్నింటినీ మళ్ళీ ఒకసారి పొడిగుడ్డతో తుడుచుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మామిడికాయలకైతే నాలుగు కేజీల వరకు ముక్కలు అయితే వచ్చినాయండి. ఈ నాలుగు కేజీల ముక్కలతోనే పచ్చడి అనేది చేసుకుందాము. మనం ముందుగా పౌడర్ చేసుకున్న కారం అయితే ఉంది కదండి, దాన్ని జల్లించుకోవాలి ఒకసారి. ఇలా జల్లించుకున్న తర్వాత కారం పక్కన పెట్టుకోండి. అలానే ఆవాలను కూడా ఎండలో పెట్టుకుని మిక్సీ వేసుకుంటుందండి అమ్మ. అది కూడా పౌడర్ చేసి జల్లించుకుంది. ఇప్పుడు మనం ఫోర్ కేజీస్ ముక్కలు అయితే తీసుకున్నాం కదా, దానికోసం ముప్పావు కేజీ అంటే కేజీకి కొంచెం తక్కువగా ఆవపిండి తీసుకుందండి. అలానే ఒక కేజీ కారం కూడా తీసుకుంది. మేము కారం మరీ ఎక్కువగా తినమండి, కావాలంటే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కళ్ళుప్పుని ఎండబెట్టి పౌడర్ చేసుకుందండి, అది కూడా ముప్పావు కేజీ వేసుకుంటున్నాము. ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇందులోనే మెంతులు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకుని మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోండి.
దీంట్లో అయితే మేము పల్లి నూనె వాడుతున్నామండి. మీకు నువ్వుల నూనె నచ్చితే కనుక నువ్వుల నూనె వాడండి. మేమైతే ఎప్పుడు పల్లి నూనె తీసుకుంటాము. నాలుగు కేజీల ముక్కలు అయితే తీసుకున్నాం కదండి, దానికి రెండు లీటర్ల పల్లి నూనె అయితే పడుతుందండి. ఇక్కడ పల్లి నూనె పోసుకుంటూ మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మేము తీసుకున్న ఆవకాయలు అయితే చాలా గట్టిగా ఉంటాయండి ముక్కలు, త్వరగా పాడవ్వవు. అందుకని మేము మామూలుగానే దీంట్లోనే వేసేస్తాము. అదే మీరు తీసుకున్న మామిడికాయలు పీచు తక్కువగా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఆ ముక్కల్లో ముందు ఆయిల్ అనేది వేసుకుని ఫైవ్ మినిట్స్ అయ్యాక దీంట్లో కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిసాక మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా అందులో వేసుకుని కలుపుకోవాలండి. అన్నీ ఒకసారి వేసేసారంటే మనకు కలపడం కష్టమైపోతుంది. అందుకని రెండు మూడు సార్లుగా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోండి. ప్రతి ముక్కకి కారం అనేది బాగా పట్టాలండి. అందుకని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుకోండి. గరిటెతో అయితే కలపడం కష్టమవుతుంది, చేత్తోనే కలుపుకోండి. మొత్తం ఈవెన్గా అన్నిటికి కలుస్తాయి కారం అనేది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిల్ని ఒక డబ్బాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. జాడీలో పెట్టుకునే వాళ్ళు పైన క్లాత్ వేసి పక్కన పెట్టుకోండి. అదే డబ్బాలో పెట్టుకునే వాళ్ళు దానికి ఎయిర్ లోపల పోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. వీటిల్ని మూడు రోజులు అంటే మనం కలిపిన రోజు కాకుండా మరుసటి రెండు రోజులు పక్కన పెట్టి మూడో రోజు దీన్ని కలుపుకోవాలండి. అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రతి ముక్కకి కారం అనేది పట్టేలా బాగా కలుపుకోవాలండి. మూడో రోజు ఈ పచ్చడి అనేది మళ్ళీ తీసుకుని డబ్బాలోంచి గిన్నెలో అయితే వేసుకోవాలండి. వేసుకుని కింద నుంచి పైకి బాగా కలపాలి. ఇక్కడ చూస్తే పచ్చడి కలర్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ మనం జాడీలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకోండి. ఇక్కడైతే నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఇలా డబ్బాలో మొత్తం avakaya pachadi అనేది వేసేసుకున్నాక ఆయిల్ అనేది ముక్కలు ములిగి పైకి తేలేలా ఉండాలండి. అప్పుడే ముక్క అనేది మెత్తబడిపోకుండా చాన్నాళ్ళు ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే మా అమ్మ అన్నం కలిపి పెడుతుంది మాకు. కొత్త ఆవకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. చాలా సంవత్సరాలు అయింది నేను మా అమ్మ చేతితో ఇలా అన్నం తిని, మళ్ళీ ఇన్ని రోజులకి తింటున్నాను. ఇలా మా అమ్మమ్మ అయితే అందరికీ కలిపి పెట్టేదండి. ఈసారి అయితే అమ్మ పట్టింది పచ్చడి. మేమందరం ఒక్కొక్క ముద్ద అయితే తిన్నాము. పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.